వదలండి. భార్గవ, ఇదే పని నేను చేశానని కోపంతో నా చెంప పగలగొట్టారా? నేనలా మీ మీద చేయి చేసుకోలేను. అందుకే నేను మీకు నమస్కారం చేస్తున్నాను. మీరు వెళ్ళిపోండి. రాజశేఖర్ మీద కక్ష సాధించాలనుకుంటే ఇలా కాదు. ఆ పని మీరు చేస్తానంటే నేను సాయపడతాను.
రాజశేఖరం మీద నీకెందుకు పగ?
ఆ పరమ నీచుడే మా నాన్నగారు చనిపోవడానికి బాధ్యుడు.
నీ తండ్రి పేరు?
జనార్దన్ రావు.
రోజా, మీ నాన్నను అడ్డం పెట్టుకుని ఏ వ్యక్తిని రాజశేఖరం హంతకుని చేశాడో ఆ ఠాగూర్ నా కన్న తండ్రి. అవును రోజా, ఆయన జైల్లో చనిపోయే ముందు జనార్దన్ రావు కూతురు ఎక్కడున్నా వెతికి ఆమెకింత మేలు చేయమని కోరాడు.
మేలా? ఆ పని నువ్వు చేయలేవు. అది అనుకున్నంత సులభమూ కాదు. నా జీవితం నాశనమైంది. నా మేలు కోరితే రాజశేఖర్ మీద పగ సాధించు. ఈ అభాగ్యురాలు నీకు రుణపడి ఉంటుంది.
వాడి ఎంత చూసి నీ తండ్రి ఆత్మకు శాంతి కలిగిస్తాను.
ఈ ఇంటికి మగవాళ్లే గాని ఆడవాళ్లు రారే. ఇంతకీ ఎవరు మీరు?
నీలా తెగిన గాలిపటాన్ని కాదు, నీలా ఇంగిలి విస్తరాకుని కాదు.
ఉపమానాలు విసురుతున్నారు. మీరు రచయిత్రా?
నేనెవరైతే నేనులే, నువ్వేం చేయకూడదో చెప్పిపోవడానికే వచ్చాను.
నాకు శాసించడమే అలవాటు గాని శిరసా వహించడం అనేది చేత కాదు.
ఆ పొగరే నీ కళ్ళు నీ నెత్తి మీదకొచ్చేలా చేసింది.
నెత్తి మీద మా కళ్ళు లేకపోతే ఆకలి పెంచుకుంటూ వచ్చే రసికులందరూ మా కాళ్ళు పట్టుకోరుగా.
నువ్వు ఆడదానివా, ఆడించేదానివా?
ఆటలు ఆడిస్తాను, రాగాలు తీయిస్తాను, నవ్వులు నవ్విస్తాను.
ఏడవకుండా ఇతరుల్ని ఏడిపించగలవు కూడా, అవునా?
నువ్వు ఒట్టి రచయిత్రవే అనుకున్నాను, శూర్పణఖలా ఉన్నావే.
కాదు, రాముణ్ణి ప్రేమతో కోరుకుంటున్న సీతను నేను, కామంతో దోచుకోవాలనుకుంటున్న శూర్పణఖవి నువ్వు.
నా మీదంత నింద వేస్తున్నావే, నీకేం ద్రోహం చేశాను?
ప్రేమ పెళ్లి అనే పదాలకు అర్థం తెలుసుకుంటే నువ్వు నాకేం ద్రోహం చేసావో నీకే తెలుస్తుంది.
ప్రేమ, ప్రేమనే పదానికి అన్నప్రాసన రోజునే నీళ్లు వదులుకున్నాను. పెళ్లి అనే మాటకి అక్షరాభ్యాసం నాడే అర్థం మర్చిపోయాను. శీలాన్ని సమర్థబంతిలోనే చుట్టి వీధిలోకి విసిరిపారేశాను.
అవేమీ ఇక్కడ దొరకవు. సుఖం భోగం అనే రెండు మాత్రమే ఇక్కడ దొరుకుతాయి.
మీ చేతుల్లో చిక్కుకున్న విలాస పురుషుల భార్యల కన్నీళ్లు దొరకవా ఇక్కడ?
మీరు భార్గవ భార్య?
ఆ అదృష్టానికి నువ్వే దూరం చేస్తున్నావు.
చూడండి, భార్యకు భర్త మీదే అధికారం ఉంటుంది, కానీ వెలయాలికి ఊళ్ళో వాళ్ళందరి భర్తల మీద అధికారం ఉంటుంది.
Shut up!
కోపం దేనికి? ఇంకా పెళ్ళవకుండానే ఆయన మీద నువ్వు అధికారం చేయాలనుకుంటే నా పక్కదాకా వచ్చాడే, మరి నేనెంత అధికారం చెలాయించాలి?
వెలయాలకి ప్రేమ విలువ తెలీదు. గుప్పెడు మల్లెపూలతో, అప్పు తెచ్చుకున్న నవ్వులతో, దాచిపెట్టుకున్న వయసుతో మగవాణ్ణి సొంతం చేసుకోవాలని చూస్తారే గాని గుప్పెడు మనసుతో కాదు. ఆ మనసు నాకుంది. ప్రేమించిన వాడు దూరమైనప్పుడు ఆ మనసు పడే తపన, ఆవేశాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఏమి చేయలేదు. నువ్వెంత అమ్ముడు పోయే ఆడదానివి.
భగవంతుడా, జైల్లో రాక్షసులాంటి మనుషుల మధ్య బ్రతికొచ్చిన మా అన్నయ్య మానవత్వాన్ని మర్చిపోయేలా ఉన్నాడు. మళ్ళీ మంచి మనిషి కావాలని దీవించు స్వామి.
ఏయ్, భార్గవ్ గారు బాగుపడాలని కోరుకుంటున్నారా? ఆయన మేం బాగు చేస్తాం. ఏడున్నాడో కొంచెం వివరంగా చెప్పండి. ఎవరు మీరు?
ఖాళీగా ఉన్నప్పుడు కళ్ళు, రెచ్చిపోయినప్పుడు రక్తం తాగేవాళ్ళం.
అంతేకాదు, శీలాలు దొయటం మా హాబీ.
ఒళ్ళలా ఉంది చూడు. భార్గవ్ ఎక్కడున్నాడో చెబితే నష్టపోయేది మీరేనా చవటలారా?
సవట్లంట్రోయ్, సవట్లంటున్నాడు.
నిజంగా అన్నాడా?
ఆ బ్యాటరీ మంచి పవర్ లో ఉన్నట్టుంది. కోడు.